వదినే, నువ్వు వచ్చిన కాంచెల్లి నాకు ఒక్క పని కూడా చెప్తలేవు. ఆకిలి నువ్వు ఊడుతున్నావు, బోళ్ళు తోముతున్నావు, అన్నం కూర వండుతున్నావు, నాకు ఒక్క పని కూడా చెప్తలేవు. వదినే, నీలో ఒక్క అమ్మని చూసుకుంటున్నా.
మీ అన్నయ్య నిన్ను ఎంత ప్రేమగా చూసుకున్నాడో అంతకన్నా ఎక్కువ ప్రేమగా నేను నిన్ను చూసుకుంటారా. ఏంది బావా, కవర్లు ఏం తీసుకొచ్చినావు?
నీకోసం గాజులను పట్టీలు తీసుకొచ్చింది. నువ్వు పెళ్ళప్పుడు తీసుకుందాం అన్నావు కదా, అప్పుడు మంచిగా లేవు అవి. అందుకే ఈ డిజైన్ తోటి మంచిగా ఉంది చూడు. నచ్చినాయా?
మస్తున్నాయి బావా, నాకు మస్తు నచ్చినాయి. బావా, మన పెళ్ళికి నాకు కొత్త పట్టీలు తీసుకున్నాం కదా, అంజలి పట్టీలు కొంచెం ఖరాబ్ అయినట్టున్నాయి, అంజలికి ఇద్దాం ఇవి.
నేను ఏమో అనుకున్నానే, నాకంటే మంచిగా మా చెల్లిని నువ్వే చూసుకున్నట్టున్నావు.
బావా, నేను అంజలి కాళ్ళకు పట్టీలు నేనే పెడతా. బావా, అంజలి కాళ్ళకు ఈ పట్టీలు పెట్టుడుతోనే ఎంత కలొచ్చింది చూడు.